హలో.
అన్నా ప్రైజ్ లార్డ్ అన్నా.
Praise lord brother.
అన్నా బాగున్నారా?
ఆ!
అన్నా బిజీగా ఉన్నారా ఏమన్నా?
ఆ! బిజీగానే ఉన్నా.
అదేనా బుక్ ఏమైనా అప్డేట్ ఏమన్నా తెలుసుకుందామని.
ఆ! మొన్న చెప్పాగా బ్రదర్ మీకు ఈ నెలలో వచ్చిద్ది. పంపించేటప్పుడు ఫోన్ చేస్తాను మీకని చెప్పాగా.
అదే అదే పోయిన వీక్ ఫస్ట్ ఈ వీక్ ఈ మంత్ ఫస్ట్ వీక్ లో అన్నారు.
ఆహా! ఫస్ట్ వీక్ కాదు. టైం సరిపోలేదు. నేను పంపించేటప్పుడు మీకు ఫోన్ చేసి చెప్తా.
అవునా? సరే సరేనా, ఓకేనా అన్నా.
ఆ!
ఇంకోటి మొన్న మీరు ప్రవీణ్ కి కౌంటర్ ఒక వీడియో చేసి పెట్టారు కదా,
ఆ!
దానికి సంబంధించి గోపి అనే వ్యక్తి ఉన్నాడు కదా, సనాతన గోపి అని.
అవును. రెడ్ లైట్ ఏరియాలో పుట్టినాడు.
వాళ్ళు మొన్న 1 వీక్ బ్యాక్ అనుకుంటాను, నేను వీడియో చూడలేదనా.
ఆ!
నేను రన్నింగ్ వీడియో కామెంటరీ వింటే ఇట్లా చెప్పారనమాట, వీళ్ళంతా పీడిఎఫ్లు అవన్నీ నిజాలు కాదని చెప్పేసి ఏదో దాని గురించి మళ్ళీ కౌంటర్ వీడియో పెట్టారన్న దానికి.
హ్మ్. ఇప్పుడు నేను చెప్పిన పీడిఎఫ్ అయితే వాడి దగ్గర ఒరిజినల్ బుక్స్ ఉంటే వాడు చూపించి మాట్లాడొచ్చుగా.
అదే నేనైతే ఆ వీడియో చూడలేదన్న, కాదు రన్నింగ్ వీడియో కామెంటరీ అయితే విన్నా.
ఆ! అట్లా కాదు. ఇప్పుడు ఆళ్ళంతా ఏందంటే బేవర్స్ నా కొడుకులు.
అవునా?
వాళ్ళకి అసలు వాళ్ళ దగ్గర పుస్తకాలు ఉండవు సావు.
వాళ్ళకి అదే ఆ
మనల్ని పీడిఎఫ్ అంటారు. అంటే ఇప్పుడు ఒకవేళ నేను పీడిఎఫ్ ఏదో చూపించాను అనుకుందాం. మరి వాళ్ళ దగ్గర పుస్తకాలు ఉన్నాయా?
అదే కదా. సరే కనీసం సరే ఇది అబద్ధమైనప్పుడు కనీసం మీరు నిజమైనా చెప్పాలి కదా.
ఇప్పుడు సాంబశివరావు చెప్పింది ఈ విధంగా అబద్ధం చెప్పాడు. అతను చెప్పింది తప్పు. ఇదిగో మా దగ్గర పుస్తకాలు ఉన్నాయి. మేము పీడిఎఫ్ బ్యాచ్ కాదు చూడండి అని చెప్పి
అవును.
తెచ్చి వాళ్ళ దగ్గర ఉన్న పుస్తకాలు తీసి చూపించచ్చుగా.
వాళ్ళు ఎందుకు చూపిస్తారు నా అమాయకుల్ని వీళ్ళు? అంటే వీళ్ళు వాళ్ళ వైపు తిప్పుకోవాలి కదా, ఏమీ తెలియని జనాలని.
అంటే దీన్ని బట్టి మనకేం అర్థం అవుతుంది? ఎవరు పీడిఎఫ్ అర్థం అవుతుందిగా.
అదే అదేనా.
ఎవరు పీడిఎఫ్ అనేది అర్థమవుతుంది కదా దీన్ని బట్టి.
<laughs> అదే మీకు మీరు చూసారా లేదు తెలుసు లేదని చెప్పేసి ఆ మాట చెప్తాను అంతే.
నేను ఈ మధ్య చూడట్లేదు బ్రదర్. ఆ వీడియోలో ఏంటంటే ఇప్పుడు ఇంకొక ఈ పుస్తకాలు బయటకు వచ్చేస్తే నేను ఇంకా వాటి మీద పడతాను. నేను ఇంకా వీడియోల సంగతి చూసుకుంటా. మతోన్మాదులు ఎవరిని విడిచిపెట్టను వరుస పెట్టి.
లేదన్నా మీరు నిజంగా ఇది ఎంత తొందరగా అయితే అంత మంచిదని. ఎందుకంటే
నేను కూడా ఎప్పుడెప్పుడు అని ఉన్నాను. మతోన్మాదుల వక్రీకరణని ఖండించడానికే నేను వచ్చాను అసలు మామూలుగా.
అవునా.
కొద్దిగా ఈ పనుల్లో బిజీగా ఉండటం వల్ల నేను అది చేయలేకపోయాను ఆ వీడియోలు వాళ్ళ మీద. ఇప్పుడు ఇక నుంచి మొదలు పెడతాను నేను వచ్చే నెల నుంచి.
ఎందుకంటే క్రైస్తవ్యానికి మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల నిజంగా మాలాంటి వాళ్ళకి చాలా ధైర్యం వస్తుంది అన్న.
నేను ఖచ్చితంగా నా పని అయితే మానుకోను బ్రదర్ అది.
ఎందుకంటే నిజం, మేము డైలీ కూడా మేము ప్రేయర్ టవర్ లో మీ గురించి ప్రేయర్ చేస్తుంటాం. మీకు ఇంకా దేవుడు ఇంకా కొంచెం జ్ఞానాన్ని ఇవ్వాలని, ధైర్యం ఇవ్వాలని, ఇంకా కొత్త కొత్త మార్గాల్లో.
ఇప్పుడు వాళ్ళు ఏందంట ఇప్పుడు నన్ను నమ్మకపోతే నరకానికి పోతారని వాళ్ళ దేవుళ్ళు చెప్పారు. నేను ఆ రెఫరెన్స్ చూపించాను.
అవునవును.
అయితే ఇప్పుడు దాని గురించి అయి లేవు అంటున్నావా వాళ్ళ గ్రంథాల్లో?
ఆ! అంటే ఉన్నాయి.
ఆ!
వాళ్ళ వర్షన్ ఏందంటేనా, ఇప్పుడు మీరు చెప్పేవన్నీ నిజాలు కాదంట.
ఆ!
అవన్నీ పీడిఎఫ్లు అంట. అంటే మీరు సృష్టించుకొని, మీరు కొత్తగా కల్పించుకొని జనాలకు చెప్తున్నారంట. అవి ఒరిజినల్ కాదంట.
ఒరిజినల్ కానప్పుడు మరి ఒరిజినల్ ఏదో వాళ్ళు తీసి చూపించి మాట్లాడొచ్చుగా మరి.
వాళ్ళు చెప్పేది.
వాళ్ళు పీడిఎఫ్ కాకపోతే.
వాళ్ళకి మాట్లాడేది వెటకారమే కదా! వెటకారంతోనే వాళ్ళు అంటే నిజాన్ని అబద్ధం చేస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు, ఇప్పుడు నేను శ్లోకాలు పెట్టాను.
అవునా? అదేనా?
కింద తాత్పర్యం పెట్టాను.
ఉమ్.
మరి ఇంక పీడిఎఫ్ అంటే ఏంది నాకర్థం కాలే ఇంకా అయితే.
అదే అంటే మీరు ఫోటో కూడా చూపించారు కదా దాంట్లో, వీడియోలో కనీసం మ్యాటర్ కూడా ఉంది కదా. పీడిఎఫ్ కాకుండా బుక్ లో మ్యాటరే కదా అది, రామాయణం మహాభారతంలో ఉన్న మ్యాటరే కదా అంతా.
అసలు పీడిఎఫ్ అంటే ఏంది ఈళ్ళ దృష్టిలో?
అదే కదా, అంటే ఇప్పుడు అరాకొరా తెలిసిన జనాలకి, అమాయకుల్ని వీళ్ళు డైవర్ట్ చేస్తారు నా మైండ్ అంతా.
ఆ! అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏందసలు పీడిఎఫ్ అనంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏందంట అసల? అంటే ఎక్కడో ఇంటర్నెట్‌లో తీసుకొని పెడుతున్నాడనా వాడి ఉద్దేశం?
ఆ! ఆ! ఆ ఉద్దేశం అంతేనా?
అవును. ఒకవేళ ఇప్పుడు నేను చూపించేయన్ని ఇంటర్నెట్‌లో ఉంటే, వాడు చెప్పేది నిజమైతే ఇదిగో సాంబశివరావు ఈ వెబ్‌సైట్‌లో ఇవున్నాయి.
ఉమ్.
అయి తీసి మీకు చూపిస్తున్నాడు.
పక్క పక్కన కంపేర్ చేసి.
ఇదిగో ఇది పీడిఎఫ్, ఇతని దగ్గర ఏం బుక్స్ లేవు. ఇతను చదవలేదని వాడు నిరూపించొచ్చుగా వాళ్ళు నిజంగా.
అదే అదే కదా.
ఆళ్ళమ్మ నిజంగా వాళ్ళ అయ్యగే గనక గనుంటే వాళ్ళని, వాళ్ళు గనక రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోళ్ళు కాకపోతే మరి అట్లా చూపియొచ్చు కదా! ఆ పని ఎందుకు చేయట్లేదు ఆళ్ళు?
అదేనా? ఇప్పుడు మీరు చెప్పింది నిజమే. ఇప్పుడు మేము నిజం చెప్తున్నామని చెప్పేసి అది పక్క పక్కన పెట్టి కంపేర్ చేసి ఇది నిజం అని చెప్పి చెప్పొచ్చు కదా. అది చెప్పలేరా?
చెప్పొచ్చు గదా! ఇప్పుడు నేను జెప్పింది అబద్ధం అయితే, ఇప్పుడు వాళ్ళు నిజంగా గ్రంథాలు చదివినోళ్ళు అయితే వాళ్ళ దగ్గర గ్రంథాలే గనక ఉండుంటే, ఉంటే మరి ఇదిగో నేను సపోజ్ పద్మపురాణం ఉంది.
అది చెప్పలేరన్నా? ఉమ్, అవునా?
పద్మపురాణంలో విష్ణువుని నమ్మనటువంటి వాడు, విష్ణువుని పూజించనటువంటి వాడు నరకానికి పోతాడని ఉంది.
అవునవును.
అలాగే నాస్తికులు గూడా నరకానికి పోతారని ఉంది.
అవునవును. అవునవునన్నా.
ఆ!
అదే కదా, అదే కదా వాళ్ళు క్లియర్ గా.
ఇవన్నీ నేను చూపిచ్చాను.
ఉమ్,
శ్లోకాలు ప్లస్ తాత్పర్యం అన్నీ చూపిచ్చాను.
అవునవునన్నా.
స్క్రీన్ మీద పెట్టాను. పుస్తకం పేజే స్క్రీన్ మీద పెట్టాను నేను.
అదే కదన్నా పుస్తకం.
మరి ఆళ్ళు నేను చెప్పింది గనక తప్పైతే ఈ మత ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో, ఈ రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోళ్ళు,
ఉమ్.
100 మందికి పుట్టినోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూపియొచ్చు గదా!
ఏదైనా దీని అన్నిటికి పరిష్కారం అయితే.
వాళ్ళు వాళ్ళ దగ్గర గ్రంథాలు పెట్టి ఇదిగో సాంబశివరావు ఇలా చెప్పాడు అని నేను రిఫరెన్స్‌లు చెప్పా గదా క్లియర్‌గా.
అవునన్నా. అదే అదే కదన్నా.
ఇప్పుడు పలానా అధ్యాయం, పలానా చాప్టరు, పలానా సంఖ్య, శ్లోకం అని చెప్పి క్లియర్‌గా చెప్పాను గదా నేను.
ఇప్పుడు వాళ్ళ దగ్గర మాట్లాడడానికి, నిరూపించడానికి ఏం లేనప్పుడు ఏదో వక్రీకరించి ఏదో వెటకరంగా మాట్లాడాలన్న మాట్లాడడమే ఇంక అది వాళ్ళ వాళ్ళ తరపున వాళ్ళ వర్షన్ నిజం అన్నది.
<chuckles> అట్లా కాదు బ్రదర్.
మాట్లాడడానికి వేరేదే ఉండాలి.
నేను చెప్పింది గనక తప్పైతే నేను రిఫరెన్స్ క్లియర్‌గా ఇచ్చి చెప్పాను కాబట్టి దాంట్లో, ఆ రిఫరెన్స్‌ల ప్రకారం వాళ్ళ దగ్గర పుస్తకాలుంటే తీసి చూపిచ్చి, సాంబశివరావు చెబుతుంది అబద్ధం అని చెప్పి నిరూపించొచ్చు గదా!
అదే.
వాళ్ళు ఆ పని చేయట్లేదంటే దాని అర్థం ఏంది?
అదే కదన్నా. వాళ్ళ దగ్గర కంటెంట్ లేదన్నా. వాళ్ళకి తెలుసు.
కంటెంట్ కాదు. అసలు గ్రంథాలు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళు చదివినోళ్ళు కాదు, చచ్చినోళ్ళు కాదు.
తెలిసిన వాళ్ళు అదే.
ఏదో ఒకటి ఇప్పుడు మనం మాట్లాడిన దాన్ని అది కరెక్ట్ కాదని చెప్పి దొంగ మాటలు చెప్పి జనాలను మోసం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడే మాటలే తప్ప అయి. ప్రజలకు తెలుసు కదా!
అవునన్నా.
ఇప్పుడు నేను రిఫరెన్స్ చెప్పా. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ కాదనుకో, నేను చెప్పింది ప్రమాణంగా గ్రంథాలు కాదనుకో, నీ దగ్గరున్న ప్రమాణ గ్రంథాలను తీసుకొని నేను చెప్పిన రిఫరెన్స్ ప్రకారం అందులో ఏముందో తీసి చూపియాలి జనాలకి. మరి ఆ పని ఎందుకు చేయలేకపోతున్నారు మీరు?
ఆ పని ఎందుకు చేస్తారన్న వాళ్ళు? ఆ పని చేయరన్న వాళ్ళు. ఆ పని చేస్తే వాళ్ళకి యూట్యూబ్ ఎందుకు?
కారణం అంటే దాని అర్థం ఏంది?
అదే వాళ్ళకు
దాని అర్థం ఏంది? వాళ్ళు దొంగలు. ఆ మతోన్మాద బ్యాచ్ ఆడు బొక్కల డాక్టర్ అనేవాడు అలీబాబా, ఈ బూతు బ్యాచ్ అనేది 40 మంది దొంగలు.
దొంగలేనా వాళ్ళు?
అలీబాబా 40 మంది దొంగలు అంటారు కదా!
<chuckles> అవునవునవును.
అలీబాబా 40 దొంగలు. ఆ బొక్కలోడేమో అలీబాబా అనమాట. వాడి కింద ఉన్నటువంటి బూతు బ్యాచ్ మొత్తం ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా 40 దొంగలు. దొంగనాయాళ్ళు వీళ్ళంతా, బ్రోకర్ నా కొడుకులు వీళ్ళు.
ఆ!
<chuckles> ఆ!
ఏం చేస్తామన్నా, అందుకే మీ
వీళ్ళ అమ్మాయిల్ని ఒకడికి కాదు, వీళ్ళ అయ్యకి కాదు కంది, 100 మందికి కంది ఈ నా కొడుకులందరినీ. ఈ బేవర్స్ నా కొడుకులు ఎవరైతే పొద్దున్న లెగితే మరియమ్మ తల్లిని యేసుక్రీస్తుని బూతులు తిడతా ఈ సోషల్ మీడియాలో, ఆ సాంబశివరావు చెప్పింది కరెక్ట్ కాదు అది ఇది అని చెప్పేసి వాళ్ళ గ్రంథాలు తీసి చూపించకుండా దొంగ మాటలు చెప్పి ప్రజలను మోసం చేయాలని ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో ఈ రెడ్ లైట్ ఏరియా బ్యాచ్ ఇది.
అవునవును.
వీళ్ళ అమ్మాయిలు రెడ్ లైట్ ఏరియాలోనే కంది ఈ బూత్ బ్యాచ్ మొత్తాన్ని.
అదే.
ఆళ్ళలో ఈ గోచిగాడు అనేవాడు ఒకడు, తర్వాత ఆడేవాడో కిరణ్ అనేవాడు ఒకడు, తర్వాత అభిమన్యు అని దొంగ పేర్లు పెట్టుకున్నారు.
వాళ్ళకి వచ్చేదే బూతులే కదన్నా. కిరణ్, అభిమన్యు అని పేరు అన్నాను కదన్నా.
ఈ నా కొడుకులకి, ఈ బ్రోకర్ నా కొడుకులకి అట్ట కాదు, ఈ బ్రోకర్ నా కొడుకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మొఖాలు చూపించుకొని మాట్లాడే ధైర్యం ఉండదు మళ్ళీ మనలాగా.
వాళ్ళ ఫేసులు కూడా మనకు కనబడవన్నా. అదే కదనా, దొంగలే కదన్నా ముసుగులో వచ్చేది.
<laughs> ఇప్పుడు దొంగ వచ్చేదే మొఖాలు దొంగ మొఖాలు, తర్వాత పేర్లు కూడా దొంగ పేర్లే మళ్ళీ నా కొడుకులు.
దొంగలు. దొంగ పేర్లేనా? ఒరిజినల్ పేర్లు కాదా మరి?
ఈ ఈ బేవర్స్ నా కొడుకులు పేర్లు దొంగ పేర్లే, మొఖాలు చూపిరు దొంగ మొఖాలు.
అదేనా ఇప్పుడు వాళ్ళ దగ్గర నిజం ఉండదు.
వీళ్ళు పెద్ద పుడింగిలాలు మాట్లాడతారు సోషల్ మీడియాలోకి వచ్చి, దమ్ముండి రాయండి రా ఇదిరా ఇదిరా అని చెప్పి మొఖం చూసడానికి భయపడతారు మళ్ళీ.
ఆ,
ఎందుకంటే వీళ్ళు ఎంత నీచం నా కొడుకులు అంటే వీళ్ళు ఈ బ్రోకర్ నా కొడుకులు.
అదే కదనా. ఉమ్.
వీళ్ళు మాట్లాడే మాటలు గనక సోషల్ మీడియాలో వాళ్ళ కుటుంబ సభ్యులు గనక చూస్తే, వీళ్ళు మొఖాలు చూపించి మాట్లాడితే అదే మాటలు కనుక మాట్లాడితే మొఖం మీద గాండ్రించి ఉమ్మేస్తారు.
అదేనా. ఉమ్.
వాళ్ళ కుటుంబ సభ్యులే, వాళ్ళ కుటుంబ సభ్యులే మొఖం మీద గాండ్రించి ఉమ్మేస్తారు ఈ నా కొడుకులకి.
అదే కదనా. ఆ, అవును.
అందుకని వీళ్ళు సిగ్గు నా కొడుకులకి, మొఖాలు చూపించుకోవాలంటే భయం.
అంతేకాదు బయట ఏడన్నా కనపడితే వీళ్ళు మాట్లాడే మాటలకి నా కొడుకులు గొంతు మీద కాలేసి తొక్కుతారు పడేసి.
ఇంత పిరికోలేనా?
అందుకని భయం వీళ్ళకి, మొఖాలు చూపించుకోవాలంటే భయం.
పిరికినాళ్ళనా అంతే. వీళ్ళంతా వీళ్ళంతా అదేనా వీళ్ళంతా పిరికినాళ్ళంతా.
దొంగ నా కొడుకులు వీళ్ళంతా. ఆ! పిరికి నా కొడుకులు వీళ్ళు. పిరికి నా కొడుకులు.
ఆ!
వాళ్ళు ఇప్పుడు నేను చెప్పాను. నేను ఇప్పుడైనా సరే సవాలు. ఏంది?
హ్మ్.
నన్ను నమ్మకపోతే నరకంలో ఏత్తారని చెప్పేసి వాళ్ళ దేవుడు చెప్పలేదని చూపించమని నేను చూపించిన రిఫరెన్స్‌ల ప్రకారం వాళ్ళ గ్రంథాల్లో.
వాళ్ళకేం తెలుస్తదన్న వాళ్ళ గ్రంథాలు చదివితే వాళ్ళకి నిజాలు తెలిసేది.
నేను పద్మపురాణం చూపించాను. తర్వాత బ్రహ్మవైవర్త పురాణం చూపించాను. తర్వాత ఇంకా కొన్ని రిఫరెన్స్‌లన్నీ చూపించాను నేను. ఉపనిషత్తుల్లో చూపించాను. ఇవన్నీ కూడా లేవు.
ఏం లేదన్నా వీళ్ళు బతకడానికి వేరే.
ఇవన్నీ లేవు మా గ్రంథాల్లో. ఇదిగో మా దగ్గర ప్రమాణ గ్రంథాలు ఉన్నాయి చూడండి.
హ్మ్.
సాంబశివరావు చెప్పినటువంటి రిఫరెన్స్‌లు ఇవి. ఇదిగో ఈ రిఫరెన్స్‌ల ప్రకారం మా దగ్గర గ్రంథాలు ఉన్నాయి. వాటిలో నేను చూపిస్తున్నాను చూడండి అని చెప్పి చూపించచ్చు కదా వచ్చి జనాల ముందు వచ్చి.
హ్మ్. అదే అదే కదన్నా.
చెత్త నా కొడుకులు ఏదో వీడియో పెట్టుకొని మొఖాలు చూపించకుండా దొంగల్లాగుండి బూతులు తిట్టిపోతే సరిపోద్ది అనుకుంటున్నారా వీళ్ళు?
అదేనా ఒక వీడియో, అదే ఒక యూట్యూబ్ ఛానెల్ పెట్టుకొని అదే వాళ్ళకి అదే వాళ్ళ జీవనాధారం అదేనా ఇంక.
నా కొడుకులు ఇంకెంత కొద్ది రోజులే, ఇంక కొద్ది రోజులే నా కొడుకులు.
అదేనా?
నేను బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు బేవర్స్ నా కొడుకులు పని చెబుతా.
అదే.
ఏ నా కొడుకుని వదిలిపెట్టను నేను.
ఎందుకే ఈ బుక్కులు కావాలన్నా సమాజానికి మీ బుక్కులు వస్తే నిజ నిజ నిజాలు ఏందో తెలుస్తాయి.
లుచ్చ నా కొడుకులు, లుచ్చ నా కొడుకులు. పుస్తకాలు మనం ఇప్పుడు మనం రాసిన పుస్తకాలు చేతిలోకి వస్తే మీలాంటి వాళ్ళు ఎగబడతారు ఇలాంటి దరిద్రపు నా కొడుకుల మీద.
ఆ! అదేనా. అదే మేము కూడా దానికోసమే చేస్తున్నామన్నా.
ఇట్లాంటి నా కొడుకులు బుద్ధి చెబుతారు మీలాంటి వాళ్ళే.
ఆ! ఎందుకంటే మనం తెలియక మనకి అసలు కొన్ని విషయాలు ఏం తెలియక వాళ్ళు ఇప్పుడు ఎవరైనా సువార్తకెళ్తే ఒకడు ఎవడైనా అడ్డం పడి కొట్టడము తిట్టడం చూసి వీళ్ళని చూసి ఇంకోడు ఇన్స్పైర్ అయ్యి ఏదో హీరో అనుకుంటున్నారన్న ఒక్కొక్కరు.
అదే అదే ఇప్పుడు ఆ దరిద్రం అంతా కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తెస్తున్నాం మనం. ఇప్పుడు మొన్నటిదాకా పరిస్థితి ఏంది?
తెలీదు. ఆ!
మొన్నటిదాకా పరిస్థితి ఏంది? నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తాన్నాడు అన్నవాడు దేవుడేనా అసలు అని చెప్పి ప్రచారం చేశారు వీళ్ళంతా.
ఆ!
ఇప్పుడు అయ్యే వాళ్ళ గ్రంథాల్లోంచి వాళ్ళ దేవుళ్ళే అన్నట్టు మనం చూపిస్తున్నా సరే తట్టుకోలేక
అదేనా. వాళ్ళు చదివిండరు కదన్నా, ఏముందనేది తెలియదు వాళ్ళకి. వాళ్ళకి ఏంది ఊకే అమ్మాయి.
వాళ్ళు తెలియక వాగారు. అది వాళ్ళ గ్రంథాల్లో ఉన్న వాళ్ళ దేవుళ్ళు అన్న సంగతి వాళ్ళకి తెలియక నోటికొచ్చినట్టు వాగారు.
ఆ! అవునవునన్న.
ఇప్పుడు ఒక్కసారిగా మనం ఆ రిఫరెన్స్లు తీసి జనాల ముందు పెడుతుంటే ఇదిగో చూడరా మీ దేవుళ్ళు అన్నాయని చెప్పి మనం చూపిస్తుంటే అస్సలు ఇక వీళ్ళు నా కొడుకులు తట్టుకోలేక అది అట్టా ఇది అట్టా అని చెప్పేసి బ్రోకర్ నా కొడుకులు, చెత్త నా కొడుకులు.
అవునవును. అందరికి నిజాలు తెలిసిపోతాయి కదరా. నిజాన్ని మనం నిర్భయంగా ఆ! జనాల్లోకి తీసుకెళ్తున్నాం కాబట్టి నిజాలను తెలిసిపోతాయనే ఉద్దేశంతో వీళ్ళు ఇట్లా వెటకారంగా లేకపోతే బూతులు తిట్టుకుంటా మనల్ని హేళన చేసుకుంటూ.
ఇప్పుడు వాడు ఆడ సోడా బుడ్డోడు ఏమన్నాడు, ఆ ప్రవీణ్ అనేవాడు, నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా అనేవాడు అసలు దేవుడు అవుతాడా అన్నాడు.
ఉమ్, దేవుడు అవుతాడా అని అన్నాడు. ఆ వీడియో చూసాను నేను కూడా.
సరే సేమ్ లాజిక్ అదే నేను అన్నది. ఇప్పుడు వాళ్ళ శివుడు విష్ణువు చెప్పారు కదా, వాళ్ళని పూజించినటువంటి వాళ్ళు నరకానికి పోతారని వాళ్ళ గ్రంథంలో రాసి ఉంది కదా.
అవునవును.
మరి అలాంటప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళ దేవుళ్ళు ఎలా అవుతారు?
అవునా.
దేవుళ్ళు కాదని ఒప్పుకోవాలి వీళ్ళు.
అదే కదనా. అన్న ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అవును.
అది గోబ గుయ్యమనేటట్టు యొక్క సరిగ్గా తగిలింది వాళ్ళకి మనం పెట్టిన కౌంటర్ అది.
ఆ, అదేనా ఇంకో అదే మనం ఏదైనా సువార్తకు పోతే పత్రికలు పంచితే వాళ్ళు అంటే వాళ్ళు ఇష్టానుసారంగా పత్రికలు తీసుకుంటేనే ఇట్లా ప్రచారం చేస్తున్నారని చెప్పేసి మన మీద గొడవకు వస్తారు.
అది తట్టుకోలేకపోయారు నా వీళ్ళు అదరా బదరా చేసి ఉంటారు.
అదే వీడైతే ప్రవీణ్ గారు డైరెక్ట్ చర్చిలోనే వేస్తాడన్న. కిటికీలు తలుపులు తెరిచి పేపర్లు వేస్తాడు మళ్ళీ బలవంతంగా.
పేపర్లు. మళ్ళీ వీళ్ళు వేయచ్చు, మనం ఇష్టపూర్వకంగా అవతల వ్యక్తిని ఇష్టపూర్వకంగా తీసుకుంటే అది బలవంతం కాదంట, బలవంతం అంట అది. వీళ్ళే వీళ్ళే బలవంతమయ్యి మన చర్చి దగ్గరకు వచ్చి వీళ్ళే చర్చి తలుపుల్లో నుంచి కిటికీలో నుంచి పేపర్లు ఇసిరి అదేదో ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పేసి పేపర్లు పాంప్లెట్స్ పంచుతుంటారు అన్న వీడు కూడా.
ఆ! మొన్న బేవర్స్ నా కొడుకు మీద ఆల్రెడీ కేస్ ఫైల్ అయిందక్కడ. కల్వరి చర్చి దగ్గర అట్లా పంచుతా ఉంటే వాడిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు.
అవునన్నా. అవునవునవునా.
వాడి మీద కేసు, వాడితో పాటు ఇంకొంతమంది కేసు ఫైల్ అయింది. ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందక్కడ.
అవునన్నా. అవునన్నా.
ఆ! ఈ నా కొడుకులకి ఉంటది. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తిరిగి వాళ్ళకే తగులుతుంటాయి అన్ని. వాళ్ళు ఏదైతే విమర్శలు చేస్తున్నారో.
అదే అదన్నా. ఎందుకంటే మనం ఇన్నాళ్ళు క్రైస్తవం అనేది కొంచెం వాళ్ళు ఏం చెప్పినా తిట్టుకుంటా మన వాళ్ళు ఊరికే వెళ్ళిపోయినారు.
హ్మ్.
జనాల్లో తిరుగుబాటు అనేది రావాలన్నా, ఎందుకు మనం ఏం తప్పు చేయడం లేదు.
వచ్చింది ఆల్రెడీ. ఈ నా కొడుకులు తట్టుకోలేరు.
ఆ
<chuckles> ఈ బ్రోకర్ నా కొడుకులు ఎవరైతే ఉన్నారో బేవర్స్ నా కొడుకులు.
ఉమ్.
ఈళ్ళిగ తట్టుకోలేరు. అదే నేనంటుందేందంటే ఎప్పుడైనా సరే మతోన్మాది ఎవడైనా సాంబశివరావు కౌంటర్ పెట్టాలనుకుంటే, నేను చెప్పినటువంటి రిఫరెన్స్ తప్పైతే, నేను చెప్పిన విషయాలు గనక మీ గ్రంథాల్లో లేకపోతే ఏం చేయాలంటే, వాళ్ళ దగ్గర నిజంగా గ్రంథాలు గనక ఉండుంటే, అవన్నీ అయి తీసి నేను చెప్పిన రిఫరెన్స్ ప్రకారం ప్రజలకు చూపియొచ్చు కదా!
అదే మీలాంటి వాళ్ళు ఇంకా మీలాంటి ఇంకా. ఉమ్, ఉమ్. అదే కదన్నా.
సాంబశివరావు ఇదిగో ఈ రిఫరెన్స్ చెప్పాడు. ఇదిగో మా దగ్గర ఈ పుస్తకం ఉంది. సాంబశివరావు చెప్పిన పుస్తకం. అందులో అతను చెప్పిన రిఫరెన్స్ ప్రకారం నేను మీకు చూపిస్తున్నా చూడండి.
ఉమ్,
ఇదిగో ఇది ఇది లేదు దీంట్లో.
అదే
సాంబశివరావు తప్పు చెబుతున్నాడు నిరూపించండి మీరు జనాలకు ఒకవేళ నేను చెప్పేది అబద్ధం అయితే.
రిఫరెన్స్ చెప్పి ఎంత.
మరి ఆ పని చేయకుండా ఊర బూతులు తిట్టుకుంటూ ఎందుకు లైవ్‌లు పెట్టుకుంటున్నారంటే మీ బతుకులు మీ దేవాలయాల మీద బూతు బొమ్మలు ఉన్నట్టే మీ గ్రంథాల్లోనూ బూతు బొమ్మలు, మీ జీవితాలు బూతు బతుకులు, మీ నోటి నిండా బూతులు.
అవును. అవును.
ఆ!
వాళ్ళకి తప్ప వాళ్ళకి అదే అదే కదా జీవనాధారము, వాళ్ళకి ఏం తెలుసు అని.
బేవర్స్ నా కొడుకులు అసలా. లుచ్చనాయోళ్ళు.
ఉమ్.
ఇక ఆళ్ళ బతుకులు అయ్యే ఇంకా.
అదే అయిపోయిందనా బుక్ అయిపోయిందనా?
ఈ బచ్చ నా కొడుకులు ఈళ్ళు నా ముందు సరిపోతారా ఈళ్ళు? నాకు సరిపోరు ఈళ్ళు. <chuckles> బేవర్స్ నా కొడుకులు.
<laughs>
హ్మ్.
బుక్ ఎంత వరకు వచ్చిందన్న? ఆల్మోస్ట్ అయిపోయిందనా?
ఆ!
కంప్లీట్ అయిపోయిందా?
బుక్సు ఈ ఈ నెలలో ఒక 4 రోజులు అటు ఇటుగా మీ చేతుల్లో ఉంటాయి బ్రదర్. ఆ పనిలోనే బిజీగా ఉండాను నేను.
ఉమ్. ఎందుకంటే మరి మళ్ళీ పదే పదే కాల్ చేస్తున్నాను ఏమనుకోపోతాను, ఎందుకంటే నాకు ఎప్పుడెప్పుడు తీసుకోవాలన్న ఆతృత ఉందంతే.
ఆ! ఎక్సైటింగ్ ఉంది నాకు తెలుసు. నాకు తెలుసు.
అదే
మీరు చాలా ఎక్సైటింగ్‌తో ఎదురు చూస్తున్నారు. ఆ విషయం నాకు తెలుసు. నేను అది దృష్టిలో పెట్టుకొనే
ఎందుకంటే మీరు బిజీగా ఉంటారు కాకపోతే పదే పదే కాల్ చేస్తుంటే మీకు కొంచెం బిజీగా ఉంటారు కదా.
పర్వాలేదు. పర్వాలేదులే. నేను అందుకే టైం కేటాయించాను. ఉదయం 7-10 మధ్యలో ఫోను చేయండని.
అదే అదే అందుకేనా అదే అది.
ఆ! ఆ టైంలో అచ్చం నేను ఫోన్‌లే మాట్లాడతాను. మిగతా టైంలో పని నేను వర్క్ డిస్టర్బ్ లేకుండా ఉంటదని టైం కేటాయించేదాన్ని ఫోన్‌లు మాట్లాడటానికి.
అవును. ఇంకోటి ప్లస్ బుక్ కూడా నేను కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నానా, నిజంగా చాలా చాలా తక్కువ పెట్టారు.
లేదు లేదు బ్రదర్. కాస్ట్ మీకు తెలిసి చెప్పాను గదా! 2 బుక్స్ వస్తున్నాయి.
ఆ,
పార్ట్ 1, పార్ట్ 2.
ఆ, అవును.
ఒక 4, 5 రోజులు అటు ఇటుగా ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో ఈ పుస్తకాలు 2 మీ చేతుల్లో ఉంటాయి.
అవునన్నా. అవునన్నా.
ప్రార్థన చేయండి దానికోసం. ఖచ్చితంగా ఇగ వీలైనంత తొందరగా నేను అయి మీకు అందేటట్టు చేస్తాను నేను.
తప్పకుండా అన్నా.
ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళకి మీకు ఫోను చేసి చెప్తాను పుస్తకాలు పంపించేటప్పుడు.
అవునవును అన్న.
ఆ! బ్రదర్ మీకు ఇదిగో బుక్స్ పంపుతున్నానని ఇనండి, ఇనండి.
ఇప్పుడు ఎన్ని బుక్ అయినా అనా?
బుక్స్ పంపుతున్నానని చెప్పి మీకు ఫోను చేసి మీకు పంపిస్తాను.
ఓకే ఓకేనా.
ఆల్రెడీ మన దగ్గర అందరి మీ బుక్ చేసుకున్న వాళ్ళు ఇచ్చిన నంబర్‌లన్నీ ఉండయి నా కాడ.
అవునవును అవునవును
నేను అన్నీ రాసి పెట్టుకున్నాను. మీ అందరికి ఫోన్లు చేసి బుక్స్ పంపిస్తాను.
అవునా.
బుక్స్ పంపి వచ్చిన బయటకు వచ్చిన వెంటనే మన వీడియోలు ఎప్పట్లాగా ఉంటాయి రెగ్యులర్‌గా. లైవ్‌లు గాని, ఇక ప్రతిరోజు ఆ పుస్తకం మీద లైవ్‌లు గాని, తర్వాత అందరికీ నేను ఈ మతోన్మాదులు గాని, కరుణాకర్ గాని, ఈ బూత్ బ్యాచ్ ఎవరిని వదిలిపెట్టను.
అదే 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 రెగ్ అవునవును. నిజంగా నిజంగా ఈ విషయాలన్నీ చాలా మందికి అమాయకుల హిందువులకు తెలియదన్న.
ప్రతి ఒక్కరి మీద వీడియోలుంటాయి.
అవన్నీ తెలియాల జనాలందరికీ, నిజాలు అనేది ఒకటి తెలియాలి ఖచ్చితంగా అన్న.
తెలిసేటట్టు చేద్దాం బ్రదర్ మనం. మంచిగా చేద్దాం. ఖచ్చితంగా చేద్దాం. లైవ్‌లు పెడదాం రోజు. మన పుస్తకాలు పేజీల్లో ఉంటాయి కాబట్టి వాటి మీద లైవ్‌లు పెడదాం.
అవునవును. ఇంకా చాలా మంది ఉన్నారు నాకేమంటే కొంచెం సపోర్ట్ లేక, ధైర్యం లేక, ఏ విషయాలో ఏం మాట్లాడాలో తెలియక ఇంకా కొంచెం ఇంకా లోపల లోపల మగ్గుతున్నారన్న. ఇట్లాంటి విషయాలన్నీ తెలిస్తే నిజంగా ధైర్యంగా సింగిల్ గా ఎవరు వచ్చినా కూడా మాట్లాడే దమ్ము ధైర్యం అనేది ఉందన్న అందరికి.
ఇప్పుడు మనం ఈ పుస్తకాలు రెడీ చేయడానికి ముఖ్య ఉద్దేశం అదే కదా! తెలియని వాళ్ళందరూ ముఖ్యంగా క్రైస్తవులు ఎవరైతే వీటి మీద కొంచెం తెలుసుకొని మాట్లాడాలని అనుకుంటారో వాళ్ళందరికీ యూజ్‌ఫుల్‌గా ఉంటాయి. అలాగే హైందవ సహోదరులు కూడా తెలియని వాళ్ళందరూ తెలుసుకుంటారు ఆ గ్రంథాలు చదివితే ఏముందని.
అవునవునన్న. తెలుసుకోవాలన్న. నిజంగా తెలుసుకోవాలి.
ఆ! అది. అందువలన మీ అందరూ బాగా యూజ్‌ఫుల్‌గా ఉంటాయి. దేవుని దయ వల్ల అనుకున్నట్టుగానే మనం అనుకున్నట్టుగానే మంచిగా వచ్చింది సబ్జెక్ట్ కూడా.
అవునన్నా.
ఇంకొక అదే చెప్తున్నాగా ఒక 5, 6 రోజులు అటు ఇటుగా ఈ నెలలో.
అవునవును.
ఆ! ఈ నెల ఆఖరికి గాని లేదంటే ఫస్ట్ వీక్ లోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ పుస్తకాలు మీ చేతుల్లో ఉంటాయి.
అవునవునన్న.
ప్రార్థన చేయండి ఎటువంటి ఆటంకాలు లేకుండా రావటానికి. ఆ!
తప్పకుండా చేస్తామన్నా, చేస్తున్నాము. ఇప్పుడు ఎన్ని బుక్లు ఆర్డర్ అయినా?
ఆ! ఆ?
మినిమం ఎన్ని బుక్లు ఆర్డర్ అయ్యి వచ్చానా ఇప్పుడు?
ఆ! 2 పుస్తకాలు వస్తున్నాయి బ్రదర్. ఇప్పుడు పార్ట్ 1, పార్ట్
అంటే ఇప్పుడు నాలాగే ఎంతమంది ఆర్డర్ చేసుకుని ఉండొచ్చని.
ఆ! ఉన్నారు కొంతమంది. నేను ఎగ్జాక్ట్‌లీ లెక్కేయలేదు. కొంతమంది ఇచ్చారు వాళ్ళ అడ్రస్‌లు, సెల్ నంబర్‌లు.
ఓకే ఓకే ఓకేనా.
ఆ లిస్ట్ నా దగ్గర ఉంది.
ఓకే ఓకేనా, సరేనా.
ఓకే.
ఓకేనా, ప్రైజ్ లార్డ్.
ఆ! ప్రైజ్.